సుత్తుంటే ఇదేదో గట్లనే ఉన్నట్టుంది. ఇది అదే, ఇది పెడితే తక్కువ అవుతుంది. మొక్కురా మొక్కు. ఏ రారా ఇట్రా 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 ఇట్రా, అటు పోకు అటు పోకు, ఇట్రా ఇటు నడు, కాలు కడుకొచ్చుకపో నడు.
అరే దెయ్యం పట్టింది కావచ్చురా, పోదాం పార్రా పోదాం పార్రా
అరే సరేరా పోదాం పారా.
పార పార తొందర.
అరే ఎటు పోతుర్రు ఆగుర్రా. అరే ఎటు పోతుర్రు ఏంటి? అరే ఎటు పోతుర్రు? ఎందుకు ఇంత మారుతుర్రు? రార్రి రార్రి రార్రి.
ఏ పిల్లలు ఇక్కడ గుడ్డు దింపెత్తున్నా, పోర్రి పోర్రి.
అమ్మ పోతాం పోతాం. అరే
అరే పోతాం పోతాం అంటారు కదా, మేము ఊరికి కొత్తగా వచ్చిన నిన్న మంచిగానే ఆడుతురు కదా మాతోటి.
నిన్న కూడా మీరు వీళ్ళతో ఆడిర్రా? మీరు ఆ కోలపాలెం సైడే పోయిర్రా? అలా పెద్దది అది ఉంది, మీకేం తెలుసు? అందుకని ఈయనకి ఇట్లా అయి ఉంటుంది, అందుకని దింపి పారెత్తున్నా గుడ్డుని.
అమ్మ నేనేమనలే అని ఆడ అద్దన్న కోదారి సైడ్ పోయిండు ఆడుకుంటామని. అమ్మే
అమ్మ ఆడి చెప్పిన తర్వాత కూడా నువ్వు పోయినా వారా? అటు సైడ్ పోవద్దు, అటు సైడ్ దయ్యాల కొంప, అందుకని ఈ గుడ్డు దింపు వారెత్తున్నా. మీరు ఇవాళ ఇంట్లోకి బయటికి వెళ్ళిర్రు అనుకో, మీ సంగతులు చెప్తా నేను చెప్తున్నా, అందుకని ఈ గుడ్డు దింపు పారెత్తున్నా.
అబ్బా ప్లీజ్ పిన్ని అక్కడ కోం పిన్ని, ప్లీజ్ పిన్ని, ప్లీజ్ పిన్ని, ప్లీజ్ ప్లీజ్
అబ్బా ప్లీజ్ పిన్ని, అబ్బా మేము పోం పిన్ని, అబ్బా ప్లీజ్ పిన్ని.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే సరే, మీరు ఇంతగానో బతిలాడుతుర్రు కాబట్టి చెప్తున్నా, దయ్యాల కొంప సైడ్ గుట్ల పోకుర్రు, పోయినట్టు తెలుసారులే అనుకో, మీ పనులు చెప్తా నేను. పోర్రి చక్కగా మెల్ల పోయి ఆ గ్రౌండ్లో ఆడుకోపోర్రి.
సరే. అరే అలా నిజంగా దయ్యం ఉందారా?
అమ్మ అక్క నిజంగా ఉంది అక్క, దాంట్లో కోవద్దక్క.
అక్క ఇంతకుముందు వర్షానికి గుడ్డు దింపలే అక్క. అమ్మో నిజంగానే దేవుని మా ఇంటికి పోతున్నా. అరే గంగరాజుగా ఏ నాకు ఏం తీసేసిర్రా, గుడ్డు తీసేసిర్రు అది తీసేసిర్రా అని అంటున్నావు. అరే సపరాకుండా దానికి ఏం తెలియదు, మనం ఆడుకుందాం పట్టురు.
సరే అక్క, గోడ ఆడుకుందాం పట్టు.
నా దగ్గర బండలు ఉన్నాయి పెడుతున్నా అక్క.
ఆ కోళ్ళ పారంలో ఏముందో నేను తెలుసుకోవాలి. ఈ బాలిస్ ఆ కోళ్ళ పారాలు ఇస్తే తైలందరూ ఆడుకుంటారు కదా.
అరే గా బాల్ గా బాల్ సైడ్ పోతుందేంట్రా గా బాలు?
కోళ్ళ పారం సైడ్ పోతుందేంద్ర బాలు? అరే మీరెందుకు భయపడుతున్నారు? నేను పోతా కోళ్ళ పారానికి పోయి బాల్ తెస్తా. ఏముందో నేను చూడాలి ఇప్పుడు. అరే నిన్న చావులా వర్షవాడు కూరపాల ముట్టుకున్న గంటగానేది ఇప్పుడు రాక లోపలికైందిరా. కూరపాల లోపలికి ఏమైతుంది? పార పోదాం.
అరే ఉరుకుదాం బారా ఇంటికి.
ఆ కోరపోలం రా, ఆ దెయ్యం ఉందని మా పిన్ని చెప్పింది. మరి ఆ కళ్ళకు పోయింది. మా పిన్నికి చెప్తా పెయ్యి. పిన్ని, ఓ పిన్ని.
ఏమైందిరా?
అరే బాబా, అయ్యో దెయ్యాల కొంపకు పోయింది రా మరి రాయక్క.
రాధమ్మనా మన కోలపారం ఇంటి ఉన్నది నిజమా?
నిజమే పోయింది.
ముట్టుకుందా లేకపోతే లోపలికేందా?
ఆ లోపలికి పోయింది డోర్ తీసి.
డోర్ తీసుకు లోపలికేందా? ఎందుకు వేసుకున్నాడు?
ఇందా.
ఏడా ఏడా అదే కోలపారగా
అదే అదే బాలేదబ్బా, ఏదో శబ్దాలు వస్తున్నాయి ఏందంత వింత వింతగా. అమ్మో చూ చూ అమ్మా అన్ని పోయినాయి కదా. గక్కడ నుండి పాలు కొడితే గీడ పడాలి కదా, ఏడుంది? ఓ గాడ పడ్డదేంటి?
ఇల్లకే విన్నారా? డోర్ తీసిలేదేంది మరి?
రాదక్క. అక్క అక్క
రాదా రాదా
ఏమైంది బాబాయ్?
ఎటుపోయినావు బిడ్డ?
బాల్ కోసమేనా? ఇగో.
ఏంది రుద్రాక్ష మాల దిగిందంటే రాధమ్మకు ఏదో జరిగింది. రాధా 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 రాధమ్మ ఆగు ఆగు. రాధమ్మా రాధమ్మా,
ఏమైంది బాబాయ్?
ఎటు పోతున్నావు? గీడికొచ్చినావు?
ఇంటికి పోతున్నా.
సరే పో.
అయ్యో రాధమ్మకు ఏమైందో ఏమోనే, అసలు ఏం చేద్దాం, అక్కడికి ఏం నుంచి గిట్లనే అవుతుంది.
రాధమ్మ చేష్టలు చూస్తుంటే ఎట్లా అనిపిస్తుంది, అందుకే డాక్టర్ని పిలిచిన అత్తుండు. ఆ వచ్చిన మాటల్ని.
అరే భవన్ అంత మంచిదేనా?
అంత మంచిదే.
అవురా విష్ణు అంత మంచిదేనా? ఏమైంది రామకు?
రాధమ్మకు బాగా జ్వరం వచ్చింది.
జ్వరం వచ్చిందా? ఇది నేను చూసుకుంటాను, మీరు అందరు బయటకు పోరు ఫస్ట్.
సరే.
కొంచెం అంతా జ్వరం వచ్చినట్టుంది, ఓ సూదెత్తే సెట్ అవుతుంది. ఊ అంటున్నావేంది? ఊ అన్నావు అనుకో ఇప్పుడు ఒక సూదెత్త మరే. మళ్ళీ ఊ నువ్వు ఏదైనా అందక్క సూదెత్తున్నా, ఇక సూదెత్తున్నావు. సూది ఎక్కడుంది? అమ్మో అనిపిస్తుంది కొంచెం ఉన్నదా పోయిందా? అమ్మని పంచలేదురా. ఇప్పుడు మనశ్శాంతి ఉంది.
అరే ఈ విషయానికైనా చెప్పావనుకో చంపేస్తా.
కాంచన సినిమా వల్ల పడుతున్నావు అక్క.
ఏమైందన్నా గంతగానో భయపడుతున్నావు?
భయమే లేదురా, చేసిన అయిపోయింది. సూది ఇట్లా వేసిన పిల్ల మంచిగానే ఉంటుంది ఇక, నువ్వేం టెన్షన్ తీసుకో. కానీ ఇంకోసారి అనేది దోకురా. అమ్మో నేను పోతున్నా.
భవానీ ఇదేందే గిట్ల చేస్తుండు, అసలు ఏం జరిగిందో పోయేదంతా ఇంట్లోకి.
అయ్యో రాధమ్మేది?
ఏదే ఇన్ని ఉంటావు చూడు.
అమ్మో ఏడుందే మా అక్క అంటది మళ్ళీ నన్ను, ఏడుందే?
రాదా ఏ ఉర్రకు ఈడనే ఉందో చూద్దప్పా. నడుతా బయటకి కావచ్చు. మంగళ కూడా ఎక్కిన వేడుంది, సౌండ్ వస్తుంది.
ఏడుంది
రాదనే కదా.
రాధనే?
మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, నాకు బాగా పనుంది. వెళ్ళమని చెప్పినప్పుడు మీకు అర్థం కాదా? మీరు వెళ్ళకపోతే మీరు అర్థం చంపేస్తా. నాకు మస్తు పనుంది, వెళ్ళండి.
రాధమ్మ గట్ల ఎందుకు అంటున్నావు బిడ్డ, మా బిడ్డను వదిలే ప్లీజ్. ఏమండి చూడండి ఎట్ట ఎత్తుందో రాధమ్మ, చూడండి ప్లీజ్ అండి చూడండి.
వెళ్ళండి అంటే మీకు కదా.
అబ్బా ప్లీజ్ మా రాధను వదిలే. ఏమండి చూడండి ఎట్టనే ఎత్తుండో చూడండి. అమ్మో నాకు మస్తు భయం అవుతుంది ప్లీజ్.
వెళ్ళండి, నేను మీ చంపేస్తా.
అబ్బా నీకు దండం పెడతామ్మా రాధను వదిలే ప్లీజ్. గట్ల
భవానీ, ఇక్కడ నుంచి వెళ్ళిపో నువ్వు.
ఏమండి మన రాధమ్మండి.
తెలుసు, వెళ్ళిపో, పక్కకు జరుగు.
అబ్బా ప్లీజ్. సరే అండి.
అరే నీకు అర్థం అయితే లేదా? వెళ్ళమన్న కోదే.
ఓం అమ్మా దుర్గమ్మ తల్లి, ఆవాహయామి తల్లి, తల్లి దుర్గమ్మ తల్లి,
అద్దురా, అద్దు, అద్దురా, అద్దు, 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 తీయకురా, అద్దురా, అద్దురా,
ఇలాంటి దయ్యాన్నైనా దుష్ట శక్తినైనా ఎదిరించే తల్లివి నువ్వు. ఓ అమ్మా తల్లి దుర్గమ్మ, నువ్వే కాపాడాలి తల్లి.
అద్దురా, అద్దురా.
రాధా,
ఏమండి ఏమండి రాధమ్మ మంచిగా అయిందా? మంచిగా లేచిందా రాధమ్మ? చెప్పండి.
ఇంకా ఏమైపోలేదు, ఇప్పుడే మొదలైంది. రాధమ్మా, రాధా, రాధా,
రాధా, ఓ రాధా, ఏమ ఏమైంది అసలు? రాధమ్మకి ఏమైంది? గిట్ల పడిపోయింది ఉలుకు పలుకు లేకోకుండా. లెమ్మన్న కానీ లెత్తలేదేందే ఇది? రాధమ్మ, ఓ రాధా లేవే, ఓ రాధా లే.
నువ్వు అందాక ఆగే, కొన్ని మంచినీళ్ళు పట్టుకరా.
సరే సరే. ఇంకోండి
బాబాయ్
రాధమ్మా, నేను అనిపిస్తుందా బిడ్డ ఇప్పుడు? నేను అనిపిస్తుందా?
రాధమ్మ, ఓ రాధమ్మ, ఇప్పుడు మంచి అనిపిస్తుందా బిడ్డ? అమ్మో నీకు ఎట్లయితే నా పానం అంత ఎట్లా అవుతుంది.
మంచిగా అనిపిస్తుంది పిన్ని.
అమ్మో నీకేం కావద్దు బాంచను. ఇటు పట్టుకో, మంచిగా జుట్టు కడతా. పానం ఇప్పుడు మంచిగా అనిపిస్తుందా?
వస్తున్నా. ఎట్లా అనిపిస్తుంది పిన్ని, తలకాయ నొస్తుంది.
ఏమైంది రాధా? రాధా, రాధమ్మ, ఏమైంది బిడ్డ? అగో ఎట్లనే ఎత్తుందండి.
ఎట్లా అనిపిస్తుంది?
ఏమైంది ఇది ఎట్లనే ఎత్తుందండి ఇంత ఘోరంగా?
తలకాయ నొస్తుంది.
అగో రాధమ్మ, రాధమ్మ.
ఏంటి బాబాయ్?
నువ్వు ఎప్పుడు వచ్చినావురా?
బాబాయ్ ఎంతమంది వచ్చిన?
ఇంతకుముందే వచ్చినావా?
బాబాయ్ అక్కకి ఏమైంది బాబాయ్? తలకాయ నొస్తుంది అది అంటుంది బాబాయ్, నాకు ఏడుపు వస్తుంది బాబాయ్.
నువ్వు బాధపడకురా బిడ్డ, రాధమ్మకి ఏమైందో నంతా తెలుసుకుంటా, తెలుసుకొని ఏం జరిగిందో మొత్తం తెలుసుకుంటా, నువ్వు బాధపడకోకు. భవానీ నువ్వు వీణే ఉండు, సరేనా? నువ్వు ఒక దగ్గరికి పోతా.
సరేగా నేను నిన్నే ఉంటా. అసలు ఏడికోతావు నువ్వు? అవును, గీ రుద్రాక్షల మాల నీ గోలిచ్చిర్రు, అసలు ఎందుకు వేసినావు అది?
చెప్పు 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 చెప్పు.
మీ పిన్ని కన్నా నువ్వే ముందు తొందరపడుతున్నావు, ఎందుకు పడుతున్నావురా బిడ్డ చెప్పు.
అక్కకి తొందర నయం కావాలని గంత తొందర తెలుసుకుంటున్నా బాబాయ్.
మన అమ్ముంది కదా, మంత్రాలు అమ్మలేదా? మంత్రాల అమ్మ దగ్గరకు పోతే రుద్రాక్షల మాలిచ్చింది, ఇట్లా జరుగుతుందని చెప్పింది, అందుకే రుద్రాక్ష మాలని తీయొద్దని చెప్పింది. అట్నే ఉంచుర్రి, నేను పోయి ఇంకేం జరిగిందో మొత్తం తెలుసుకుని అత్త, సరేనా భవాని? మీరిద్దరు కలిసి ఈయన ఉండుర్రి.
సరే సరే, మెల్లగా పోయిరా, నేను ఎట్టు పోను, రాధమ్మ దగ్గరనే ఉంటా, సరేనా?
ఎట్లు వేసేనా ఆ రుద్రాక్షల మాలను తీయకుర్రి, సరేనా?
సరే సరే, ఎట్టి వేసిది ఆ రుద్రాక్షల మాల అట్లనే ఉంచుతా, సరే.
సరే మరి నేను పోతున్నా.
ఓం ఓం వెళ్ళిపోవే, వెళ్ళిపో.
నేను వెళ్ళిపోను, నువ్వు వెళ్ళవంటే నేను వెళ్తానా? నాకు ఈ బాడే కావాలి, నాకు ఈ బాడ నచ్చింది, నేను వెళ్ళిపోను.
ఎందుకు వెళ్ళిపోవు? ఈ బాధ అంత ఇష్టం అనిపించిందా నీకు?
నేను వెళ్ళిపోను.
ఓం ఎంత పెద్ద శక్తులైనా ఎలా కొడతా. అమ్మోరు తల్లి ఇచ్చింది నన్ను, దుర్గవ్వ తల్లి. తల్లి దేవుడా, ఎంత మంది వచ్చినా కానీ ఏం బియ్యం లేదు, నాశనం చేపిస్తా.
అమ్మా నీ బాంచ నీ దండం పెడతా, నువ్వు చెప్పిందే చేసిన కానీ ఇంకా తక్కువ అవుతలేదు. ఏమైందమ్మా?
నేను మాల ఇచ్చిన వేసిన మాల.
వేసినమ్మా, వేసిన వేసిన తర్వాతనే తక్కువైంది, మళ్ళీ కాసేపు తర్వాత తలనొస్తుంది, దిమాగ్ ఖరాబ్ అవుతుంది కూడా అన్నదమ్మా. నువ్వే చూడాలి తల్లి, అసలు ఏం జరిగిందో కూడా అర్థమవుతలేదు.
మీ ఇంట్లో పెద్దది వచ్చింది కాసిమోరా.
ఏంటిదమ్మా అది? ఏంటిది నువ్వే చెప్పాలి.
నా తనుకు అవుతుందో కాదు, కానీ చెత్త దేవుని వల్ల చెత్త. నువ్వు బాధపడకు.
కాశ్మీరనా
కాసుమోర వచ్చింది, అది ఇచ్చిపెడతలేదు.
గా రక్త పిపాసి.
దాన్ని ఏమి చెయ్యాలంటే చెయ్యాలి, కానీ కొంచెం టైం పడుతుంది.
అమ్మా నువ్వే నువ్వే కరుణించాల తల్లి. ఇప్పుడు కూడా పానం మంచిగా లేదు, తలకి నొస్తుంది, ఆ అని కూడా అట్టుంది. నువ్వు ఒకసారి రావాలమ్మా, నీ కాలు మొక్తా మంచిగా. ఇప్పుడు రావాలి, టైం తీరకపోయినా రావాలి. నువ్వు కొంచెం చూసుకో, ఆలోచించు నీ శక్తితోని
అత్తా, కానీ ఇప్పుడు రాను, కొంచెం టైం పడుతుంది.
తల్లి.
దాన్ని మాలైతే తీయనీయకోకు, వట్టినే వేయి.
అమ్మా నువ్వు రాకపోతే ఎట్లమ్మా? నా బిడ్డ అక్కడ అసలా కుతలవుతుందమ్మా, నువ్వే కరుణించాల తల్లి.
సరే, నువ్వు బాధపడకు. దుర్గమాయి బొట్టు ఇస్తున్నా, ఈ బొట్టు ఇస్తున్నా, అందరు పెట్టుకోమనుకోర్రి. నువ్వేం భయపడకు. నేను రెండు రోజుల తర్వాత వచ్చి ఏది ఉన్నా కానీ నాకైతే దుర్గమాయి తల్లి బొట్టు ఎంత శక్తి ఉన్నా కానీ ఏం చేయలేదు. నా ఇది భద్రంగా రాసుకొని అందరు పెట్టుకొని మంచిగా పెట్టుకో. ఏం భయం లేదు, ఏం భయపడకు.
సరే అమ్మా, నేను పోతున్నా.
సరే కొడుక, మంచిగా పోయిరా పైలం.
వచ్చినావుగా. ఏమన్నది ఆ పూజారవ్వ? ఏమన్నది?
ఏమన్నదంటే ఆ పూజారి మంచిది కాదు, ఫ్రాడు, మొత్తం వేస్ట్ది. ఆ తాయిత్తు కూడా తీసేయి, ఎందుకే ఇట్లా జరుగుతుంది కావచ్చు. అది తీసేయి రాదమ్మా, తీసేయి తీసేయే తీసేయి, అంతా వేస్ట్ది అది.
గట్లెందుకు గట్లెందుకు అంటున్నావే? సరే సరే తీసేస్తా తీయి. ఏమండి ఇటు పోయిండి? ఇప్పుడే ఉండే కదా. అగ్గో రాదమ్మా, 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 అమ్మో అమ్మ రాదమ్మది ఏడికి మాయమైపోయింది. అమ్మో రాధా, రాధా, ఓగో ఏడికైంది. అమ్మో ఈయన వచ్చిండు, ఈయన మాయమైపోయిండు. రాధమ్మ వచ్చింది, రాధమ్మ మాయమైపోయింది. అమ్మో నాకు మస్తు భయం అవుతుంది, అసలు ఏం జరుగుతుందేమో మా ఇంట్లో మా అమ్మ.
భవానీ ఇవో బొట్టు తెచ్చిన, మన మంత్రాల మల్లవ్వ దగ్గరకు పోయి బొట్టు తెచ్చిన. రాధమ్మ ఏది? రాధమ్మకు నీకు పెడితే ఏమని ఇయ్యాల, ఏం కాదంట, రేపు అత్త అని చెప్పింది మంత్రాల మల్లవ్వ. బొట్టు పెడితే ఏది?
అగో ఇంత ముందుకే నువ్వు వచ్చినావు, వచ్చి రాధమ్మ మెల్లకెళ్ళి రుద్రాక్షల మాల తీసేయమన్నావు, అది మంచిది కాదు ఫ్రౌడ్ చెప్పింది అని నువ్వే చెప్పినావు. అందుకని నువ్వు చెప్పినావని నేను తీసేసిన. అది తీసేసిన తర్వాత నువ్వు మాయమైనావు, రాధమ్మ మాయమైంది. అసలు ఏం జరుగుతుందేమో నాకు ఏం అర్థమైతలేదు.
నీకేమైనా బిత్తిరా అని నేను వచ్చిందే ఇప్పుడు బొట్టు పట్టుకొని. అయ్యో రాధమ్మ ఎడికేది ఇప్పుడు. అయ్యో అయ్యో నీ నీకు ఇచ్చి నా బుద్ధి తక్కువైంది నీ మొహం మార్గం. ఇప్పుడు ఎట్లా
నాకు మస్తు భయం అవుతుంది. ఇంత ముందుకు నువ్వే వచ్చినావు, నువ్వే వచ్చి తీసేయమంటేనే తీసేసిన నేను.
దీ అంతా తక్కువ చేయాలంటే మళ్ళా మంత్రాల మల్లవనే రావాలి. మంత్రాల మల్లవ్వ రామ్మా తల్లి.
ఇక్కడేమో తప్పు జరిగింది, నేను వెళ్ళాలి ఇప్పుడు. అమ్మా దుర్గవ్వ తల్లి వెళ్తున్నా నేను.
అయ్యో ఇప్పుడు ఏం చేయాలి, నువ్వు చూసుకోవా అని అంతా పోయి. అగో అమ్మా తల్లి, ఇగో నేను చెప్పిన ఎవరో నాలక్క నచ్చి ఆ రుద్రాక్షల మాలని తీపిచ్చిరంట.
అమ్మ వచ్చిందా?
నువ్వే కాపాడాలి నా బిడ్డని బాంచని, కాలు ముక్త బాంచని, నువ్వే చూడు నీ దివ్య దృష్టితోని.
నువ్వు నువ్వు బాధపడకు, నేను అందుకే ఇక్కడికి వచ్చిన. నీ బిడ్డకు ఓలో చేసి పంపించారు,
ఎవరో చేసిర్రా?
చేసి పంపించారు. నువ్వు టెన్షన్ పడకు, నేను ఇప్పుడు చూస్తే నీ బిడ్డ వస్తుంది రా చూడు.
నేనే కాశ్మీరాని, అందరినీ చంపేస్తా, రక్తం తాగుతా.
అమ్మో మా రాధమ్మకి ఏమైందో ఏమో, మొత్తం కాశ్మోరా అంటే నా బిడ్డకి ఏమవుతుందో ఏమో. అమ్మో నమ్మా అని బాంచనే.
నువ్వు బాధపడకమ్మా, వాళ్ళు ఓళ్ళు చేసిర్రు, వాళ్ళని కూడా రప్పిస్తే ఇడికి. నువ్వు చూడు. రామ్మ దుర్గమ్మ రప్పియమ్మ.
నేనే అంత చేసింది నేనే.
నేను అందరినీ చంపేస్తా, ఊరు మొత్తం
నన్ను రప్పించారా? నాకు ఘోరంగా బీపీలేస్తుంది.
ఈ ఊరిని మొత్తం వల్లకాల చేసేస్తా,
చేసేస్తా.
అందరినీ చంపేస్తా.
వైష్ణవ్ రాధమ్మ ఇద్దరు. అమ్మా నువ్వే కాపాడాలమ్మా, చూడమ్మా తల్లి.
నాతో నువ్వు కావుదురాది, అంతా దుర్గమ్మ చూసుకుంటుంది.
అమ్మా దుర్గమ్మ నువ్వే కాపాడాల తల్లి.
మమ్మల్ని ఏం చేయలేరు,
మమ్మల్ని ఏం చేయలేరు. ఈ ఊరిని మొత్తం వల్లకాల్లో చేస్తాం.
చేసేస్తాం.
పక్కా.
Hi friends, welcome to Vishnu village comedy.
Hi friends, welcome to Village Comedy.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట బెల్ని గట్టిగా
Video నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి,
గట్టిగా కొట్టండి.
కొట్టండి. ఈ రోజు మేము
ఇవి కాశ్మీర్
బాయ్.
కాష్మోరా టూ వీడియో
వీడియో తీసినాం.
చూసినాం.
తీసినాం, అది ఎట్లుందో చూసి మాకు కామెంట్ పెట్టండి. ఇక మీకు నచ్చకపోతే అయ్యో గిట్ల తీరన్నా అంటే అట్లా కూడా కామెంట్ పెట్టుర్రి, ఓకేనా?
మీరు వన్ ల్యాక్ మీరు వన్ ల్యాక్ లైక్లు కొట్టిర్రు అనుకో, మళ్ళా ఫార్టీ త్రీ అవుతుంది ఇస్తాం, సరేనా?
ఓకే మరి,
బాయ్.
ఓకేనా మరి, బాయ్.